రెడ్డి సోదరి సోదరీమణులకు హృదయపూర్వక నమస్కారాలు. ఇచ్చాపురం నుండి గుంటూరు వరకు మన రెడ్డి సామాజిక వర్గం నుండి నెగ్గిన ఏకైక వ్యక్తి మన శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఆదివారం సాయంత్రం మూడు గంటలకు అనపర్తి పక్కన గల దుప్పలపూడి గ్రామంలో మన కంటి డాక్టర్ గారి ఆర్వీఆర్సి కళ్యాణ మండపం నందు సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ నాయకులు, మాజీ డైరెక్టర్ సెంట్రల్ కాటన్ బోర్డ్ విచ్చేస్తున్నారు. కావున మన రెడ్డి సోదరి సోదరిమణులు, రామకృష్ణారెడ్డి గారి అభిమానులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా ఈ సభను, ఈ సన్మాన మహోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. మరియు మన రెడ్డి సోదరులు మీ మీ ఫేస్బుక్ల ద్వారా మరియు మీ మాధ్యమాల ద్వారా వీలైనంత ఎక్కువ మందికి ఇది చేరేలా మీ గ్రూపుల్లో అప్లోడ్ చేస్తారని, ఈ కార్యక్రమం జయప్రదం అయ్యేలా మీ సహకారం ఉంటుందని చెప్పి, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.